రాస్తున్నట్టున్నారు, ఏం రాస్తున్నారు?
బాలల దినోత్సవం కదా, ఒక కథ రాస్తున్నాను.
కథ? ఏమిటా కథ?
ఈ రాజుల కాలం నాటి పాఠశాల కథ. ఆ రోజుల్లో బ్లాక్ బోర్డులు లేవు, గ్రీన్ బోర్డులు లేవు, చాక్ పీసులు లేవు, బెంచీలు లేవు, కుర్చీలు లేవు. ఓన్లీ చెట్ల కింద కూర్చునే పాఠాలు చదువుకునేవారు. అటువంటి ఒక కథ రాస్తున్నాను.
చెప్తుంటే చాలా వింతగా ఉందే. ఆ కథ గురించి ఇంకా మాకు చెప్తారా?
చెప్తూ ఏంటి, మీకు ఇప్పుడు చూపిస్తాను ఆ కథని.
ఏయ్ సిట్రా.
Children, please be seated. Please.
Sit down, all of you.
If you want us to continue with the skit, please be seated.
ఏయ్ అరా ఓయ్ గారు, ఓయ్ గారు,
నమస్కారం నమస్కారం. కూర్చోండి అందరూ.
నా డాన్స్ మీకు ఉందా మీ దగ్గర?
అందరూ వచ్చినట్టేనా?
Prataparaju గురుగారు, ప్రతాపరాజు రాలేదు గురువు గారు.
ఏమిటో ఈ ప్రతాప్ రాజు ఎప్పుడు పాఠశాలకి ఆలస్యంగానే వస్తూ ఉంటాడు. ఇలాగైతే పాఠాలు నేర్చుకునేది ఎప్పుడు, అవి ఆచరించేది ఎప్పుడు, వాడి భవిష్యత్తులో బాగుపడేది ఎప్పుడు? నాకేమీ అర్థం కావట్లేదు.
రాజాది రాజాను నేనురా, ఈ రాజమండ్రి వైభవం చూడరా. ప్రణామం గురువు గారు.
ప్రణామం ప్రణామం. ఏమిటి ఆలస్యంగా వచ్చావు పాఠశాలకు?
రాత్రి మా గుర్రం గడ్డి తినలేదు గురువు గారు.
గడ్డి తినకపోవడానికి నువ్వు పాఠశాలకి ఆలస్యంగా రావడానికి కారణం ఏమిటి?
అంటే అది రాత్రి గడ్డి తినలేదు గురువుగారు, పొద్దునకి అది నీరసం అయిపోయింది. పొద్దున్న నేను పాఠశాలకు వచ్చేటప్పుడు పరిగెడతాం మానేసి నడుచుకుంటూ వచ్చింది, అందుకు ఆలస్యం అయింది గురువుగారు.
చెప్తాలే నీ వేదవ సాకులు, కూర్చో.
అలాగే గురువుగారు. బాగా చెప్పానా?
పిల్లలు, ఈరోజు మీకు నేను ముఖ్యమైన పాఠం నేర్పిస్తాను. అందరూ చాలా శ్రద్ధగా వినాలి. అర్థమైందా?
అర్థమైంది గురువు గారు.
అత్తన్నా తన్నా మన్నా తన్నా నా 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 నా.
ఎవడా పాటలు పాడే గాడిద?
అయ్య బాబోయ్, మనసులో పాడుకుంటున్నాను అనుకున్నాను, బయటికి పాడేస్తున్నానా?
ఇలాంటివి క్లిక్ అవ్వవు.
ఈ మామిడికాయ ఎంత బాగుంది, ఎంత పెద్దదిగా ఉంది, ఇది చాలా బాగుంది. ఎట్లయినా నేను సాధించవాలి. అయ్యో, నా స్నేహితులు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఈ మామిడికాయని చూస్తే దీన్ని ఖండ ఖండాలుగా ఖండించి నాకు ఒక చిన్న ముక్క ఇచ్చేదారు. ఎట్లయినా సరే వాళ్ళు చూడకుండా దాన్ని మొత్తం సాధించాలి. దీన్ని ఎలా సాధించాలి? మా నాన్నగారు చెప్పారు, ఇటువంటి సమయంలో దేవుణ్ణి ప్రార్థించమని. ప్రార్థిస్తా, దేవుణ్ణి ప్రార్థిస్తా. దేవుడా, ఓ నా మంచి దేవుడా, ఓ నా అందమైన దేవుడా, ఈ మామిడికాయ నాకు సొంతమయ్యేలా చూడు దేవుడా. సరిపోతుందా? అయ్యో, ఇంకొకసారి ప్రార్థించాలి. దేవుడా, ఓ నా మంచి దేవుడా, ఈ మామిడికాయని నా స్నేహితులు ఎవ్వరూ చూడకుండా చెయ్యి నాయనా. సరిపోతుందా?
సరే, మన డ్యాన్స్ అంతా మీరు తీయండి, ఈ తర్వాత తీయండి, నాకు పంపించు తర్వాత.
ఇంకా సరిపోదేమో. దేవుడా, ఓ నా మంచి దేవుడా, ఇప్పుడు విరామం ఇస్తారు. నా స్నేహితులు నన్ను ఒక్క ప్రశ్న అడగకుండా అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి నాయన.
వీడేడి ఏదో
అమ్మయ్యా, సరిపోతుంది అనుకుంటా ఈ ప్రార్థన.
వీడేంది
అయినా ఇప్పుడు నా స్నేహితులు కూడా నన్ను ఆడుకోవడానికి రమ్మంటారే, అప్పుడు ఏదో ఒక జవాబు చెప్పాలి కదా.
ల్యాబ్లో ఉన్నట్టున్నాడు ఆయన, ల్యాబ్లో కూర్చోంటున్నాడు.
ఏం చెప్పాలి? శిరోభారం, నాకు తలనొప్పి వస్తుందని చెప్తా, అందరూ వెళ్ళిపోవాలి. సరే చూద్దాం, ఈ మామిడికాయ మాత్రం నేనే సాధిస్తా, ఆహ్వాదిస్తా, తినేస్తా.
సెంటర్ గారు ఎలా కూర్చున్నాడు, నడుము కూడా సెంటర్ గారికి, సెంటర్ గారికి నడుము అటు ఇటు పోయింది.
పిల్లలు, ఈరోజు పాఠం శ్రద్ధగా విన్నారు కదా. కొంతసేపు విరామం ఇస్తున్నాను, వెళ్ళి ఆడుకుని మరలా రండి.
అరే I know రా, that's why I'm not doing.
Pratap Raju, మాతో వస్తావా?
నొప్పి నొప్పి తలంత నొప్పి గట్టిగానే వచ్చేస్తుంది. అయ్యా మీరు వెళ్ళి ఆడుకోండి. అమ్మయ్యా, స్నేహితులందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ మామిడికాయ నాది. ఆహా ఓ మామిడికాయ, ఓహో అందమైన కాయ, ఆహా ఓ మామిడికాయ, అందమైన మామిడికాయ, నువ్వు నాకు సొంతం అంట. టామ్ టామ్ టామ్.
ఐఫోన్ చెప్తే మన వాడికి ముందు కదా.
ఇప్పుడు నా విల్లుని సంధించదా.
ఏమిటి, నా విల్లుకి ఈ మామిడికాయ కింద పడుతలేదా? చిత్రం బలారే విచిత్రం, ఈ రాజు బాణానికే ఈ విల్లు మామిడికాయ పడతలేదు. చిత్రం బలారే విచిత్రం, అయ్యారే విచిత్రం. అయ్యో సమయం అయిపోతుంది. కింద ఉన్న రాళ్ళు విసురురా. అరే రాళ్ళకు కూడా పడతలేదు, సమయం అయిపోతుంది, మిత్రులందరూ వచ్చేస్తారు, ఇప్పుడు లాభం లేదు, ఇంకా చెట్టు ఎక్కి పోవాలి. అమ్మయ్యా దగ్గరికి వచ్చేసాను. మామిడికాయ దొరికేసింది, ఇది నాదే నాదే నాదే.
ఏయ్ సార్ ఇలా కొద్దిగా వెనక్కి జరిపారు సార్, వెనక్కి జరిపిస్తే లేవరు కదా.
అబ్బని తీయని దెబ్బ, కాలు విరిగినట్టు ఉంది రోయంబా. గురుగారు
మా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారా?
ఏం ప్రతాప్, ఏమైంది?
సేమ్ పించు చాక్లెట్ ఇవ్వాలి.
ఏమీ లేదు గురువుగారు, చెట్టు ఎక్కాను మామిడికాయ కోసం పడిపోయాను,
ఇదిగో సేమ్ పించు చాక్లెట్ ఇవ్వాలి. రే రే
అయ్యో, దెబ్బలేమైనా తగిలినాయా?
కాలు విరిగినట్టుంది గురువుగారు.
కాలు విరిగిందా?
సేమ్ పించు చాక్లెట్ ఇవ్వాలి.
అంటే ఈరోజు నేను చెప్పిన పాఠం నువ్వు వినలేదా?
అంతా బాగా చేశానే, ఎలా దొరికిపోయాను?
నీకు ఈరోజు ఒక చక్కటి పాఠం నేర్పించాను. నిన్నేమో విల్లు ఎలా పట్టుకోవాలి అనేది నేర్పించాను.
రే
ఈరోజు లక్ష్యాన్ని ఎలా ఛేదించాలి అనేది చెప్పాను.
రే రే
ఈరోజు గనక నువ్వు నేను చెప్పిన పాఠం వినుంటే నీకు ఇలా జరగపోను కదా.
అయ్యో, తరగతిలో గురువు గారు చెప్పింది వినకపోవటం వల్ల నా కాలు విరిగిపోయింది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను గురువు గారు, మీరు చెప్పింది శ్రద్ధతో వింటాను, నన్ను క్షమించండి.
చాక్లెట్ ఇవ్వాలి.
సరే నాయన, లేగు.
ఏంటి అలా చూస్తున్నారు? అయిపోయింది.
అది ఈ జోక్ 10 రూపాయలు లాస్ట్.
ఓకే ఓకే, ఒక్క 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు మాట్లాడకుండా ఉంటే 2 మాటలు చెప్తాను. ఒక్క 2 నిమిషాలు. ఇక్కడ ఆ మామిడికాయ ఉంది చూసారా? ఆ మామిడికాయ అదేం కాదు, మీ గోల్, మీ లక్ష్యం. నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, సైంటిస్ట్ అవ్వాలి, ఇలా మీకు ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని ఛేదించాలంటే తప్పనిసరిగా మీ క్లాసులో మీ మాస్టర్లు, మీ గురువులు ఏం చెప్తే అది శ్రద్ధతో వినాలి.
దుర్గా టీచర్ నవ్వుతుంది, దుర్గా టీచర్ నవ్వుతుంది.
వింటారా?
ఇంకొక విషయం, మీరు రోజు స్కూల్కి చక్కగా యూనిఫామ్ వేసుకుని, షూస్ వేసుకుని, బెల్ట్ పెట్టుకుని, టై పెట్టుకుని వస్తున్నారా? అలా వచ్చినప్పుడు మీ పేరెంట్స్ మిమ్మల్ని చిరునవ్వుతో పంపిస్తున్నారా? కానీ ఆ చిరునవ్వు వెనకాల ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు ఉంటాయి. అవేమీ మీకు కనపడనివ్వరు. ఎందుకు? ఎందుకు? ఎందుకంటే మీరు బుద్ధిగా శ్రద్ధగా చదువుకుని ఎప్పటికైనా వాళ్ళ కష్టాల్ని కన్నీళ్ళని తీరుస్తారని. అవునా కదా? సో మీరు బుద్ధిగా చదువుకుంటారో లేదో మీకే వదిలేస్తున్నాను. ఇంకొకటి, మా కాలంలో మేము చదువుకోవడానికి వెళ్ళేవాళ్ళం. కానీ ఈ కాలంలో పిల్లలు మేము చదువుకుంటున్నాం కాబట్టి వెళ్తున్నాం అంటున్నారు. మీకు చదువుకుంటున్నారా? Are you buying education? No? No? Yes. విద్యని ఎవ్వరూ కొనలేరు. అది మనం గురువుల దగ్గర నుంచి సంపాదించుకోవాలి. అర్థమైందా? ఇది మీకు నచ్చిందా? సో బాగా చదువుతారా? గురువుని బాధ పెడతారా? నిజంగా? సో మా ఈ కథ వల్ల ఒక్కళ్ళు మారినా ఇది మా విజయం కింద గుర్తిస్తాం. సో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ మరొకసారి బాలల దినోత్సవ శుభాకాంక్షలు.
అప్పుడే కాదు.
Happy Children's Day all of you.
God bless you.
Happy Children's Day all of you. God bless you children.
Rock the day, rock the day.